సంవత్సరం పాటు నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తడి లేకుండా తుడుచుకొని ఒక్క నిమ్మకాయని 8 వక్కలు కట్ చేసేసుకోవాలి. అన్నిలా కట్ చేసేసుకొని ఒక 5 నిమ్మకాయలు పక్కన పెట్టేసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ వక్కలు ఎన్ని కప్పులు అయ్యాయో కొలిచేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ వక్కలు 3 కప్పులు అయ్యాయి. వీటిని ఒక జార్లోకి వేసేసుకొని 3 కప్పుల నిమ్మకాయ వక్కలకి 1 కప్పు గల్లుప్పు, రసాన్ని తీసి పెట్టేసుకున్నాను కదా హాఫ్ కప్పు, ఆ రసాన్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి కలిపేసి మూత పెట్టేసి ఒక 10-15 రోజులు ఊరనివ్వాలి. రోజుకొకసారి నిమ్మకాయ వక్కల్ని కలుపుకుంటూ ఉండాలి. తడి అసలే తగలకుండా చూసుకోవాలి, లేదంటే బూజెక్కుతుంది. ఒక 10 రోజుల తర్వాత ఈ నిమ్మకాయ వక్కలన్నింటిని ఒక బౌల్లోకి వేసేసుకొని చూపిస్తున్నాను చూడండి. వక్క అనేది ఇలా మెత్తబడిపోవాలి. ఇప్పుడు పోపు కోసం చిన్న కడాయి పెట్టేసుకొని అందులోకి సరిపడా ఆయిల్ పెట్టేసుకున్నాను. వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు వేగిన తర్వాత చల్లారనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు నిమ్మకాయ వక్కల్లోకి మెంతులు, జీలకర్ర పొడి, ఆవాల పొడి, 1.5 కప్పు కారం వేసేసుకొని కలుపుకొని చల్లార పెట్టుకున్న పోపును కూడా ఇందులో వేసేసుకొని కలుపుకుంటే అంతే అండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.